శ్రీ గురు చరిత్ర అధ్యాయం మైనస్ ముప్పై ఐదు శ్రీ గణేశాయ నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి అటుపై జరిగిన వృత్తాంతమిలా చెప్పారు సావిత్రి శ్రీగురుని పాదాలకు మ్రొక్కి స్వామి నిరంతరం మీ పాదాలను స్మరించేందుకు సాధనంగా నాకొక మంత్రముపదేశించి అనుగ్రహించండి అని వేడుకొన్నది శ్రీ గురుడు అమ్మ స్త్రీలకు భర్తను సేవించడం కంటే మోక్షానికి వేరొక మార్గం లేదు స్త్రీలకు మంత్రోపదేశం చేయకూడదు పూర్వం దేవాసుర యుద్ధంలో చనిపోయిన రాక్షసులందరినీ శుక్రాచార్యుడు మృత సంజీవిని మంత్రంతో బ్రతికించి యుద్ధరంగానికి పంపుతున్నాడు ఒకనాడు ఇంద్రుని వలన ఆ సంగతి విని శివుడు కోపించి నందిని పంపి గ్నుడయ్యున్న శుక్రాచార్యుని తెప్పించి అతనిని మృంగి తన కడుపులో బంధించాడు ఒకనాడు శివుడు ఏమారినప్పుడు శుక్రుడు ఆయన మూత్రంతో పాటు బయటకొచ్చి మరలా యుద్ధంలో చనిపోయిన రాక్షసులను బ్రతికించసాగాడు ఏ మంత్రమైనా స్త్రీకి ఉపదేశమిస్తే నిర్వీర్యమవుతుందని అందులో మృత సంజీవని మంత్రం మూడవ వాడికి ఉపదేశించగానే మృతమైపోతుందన్న విషయానికి శివుడు బృహస్పతిని పిలిచి చెప్పాడు బృహస్పతి తన ఖచ్చుని అందుకు నియమించాడు కచుడు వెళ్లి శుక్రాచార్యునికి సాష్టాంగ నమస్కారం చేసి అయ్యా నేనొక విప్ర కుమారుడను అపారమైన మీ యశస్సు విని విద్యార్థినై మీ వద్దకు వచ్చాను నన్ను స్వీకరించండి అన్నాడు శుక్రుని కుమార్తె దేవయాని అతనిని చూచి మోహించి తన తండ్రిని అందుకు ఒప్పించింది కాని రాక్షసులు కొద్ది కాలానికి శత్రుపక్షం వాడని తెలుసుకున్నారు గాని శుక్రాచార్యునికి చెప్ప సాహసించలేదు ఒకనాడు కచుడు సమిధలు తేవడానికి అడవికి వెళ్లినప్పుడు రాక్షసులతనిని రహస్యంగా అక్కడే చంపేశారు శుక్రుడు తన తెలుసుకుని మృత సంజీవని మంత్రంతో అతనిని తిరిగి బ్రతికించాడు రాక్షసులు మరొక్కసారి అతనిని చంపి దహనం చేసి ఆ బూడిద నలుదిక్కులకు విరజిమ్మేశారు కాని శుక్రుడు మరలా అతనిని బ్రతికించాడు రాక్షసులు అతనిని మళ్లీ చంపి భస్మం చేసి నీటిలో కలిపి శుక్రుని చేత త్రాగించారు ఈసారి దేవయాన్ని మొరపెట్టుకున్నప్పుడు శుక్రాచార్యుడు తన యోగ దృష్టితో జరిగినది తెలుసుకుని ఆమెతో అన్నాడు అమ్మా ఈ రాక్షసులు అతనిని నాకడుపులోకి పంపేశారు ఇప్పుడు కచుణ్ణి బ్రతికిస్తే నేనే చనిపోవలసి వస్తుంది అప్పుడమే తండ్రి వివాహం వివాహమాడాలని ఎంతో ఆశలు పెంచుకున్నాను అతడు లేక నేను బ్రతుకలేను అన్నది ఆ రాక్షస గురువు ఈ మంత్రం నాకొక్కడికే తెలుసు ఇతరులకు చెప్పకూడదు అన్నాడు ఆమె తండ్రి నీ కుమార్తెనైన నాకు ఆ మంత్రం ఉపదేశించు కచ్చుడు బ్రతికి బయటకు రాగానే మరల నిన్ను కూడా బ్రతికిస్తాను అన్నది అమ్మా స్త్రీలకు మంత్రజపం తగదు వారికి భర్త సేవయే విధించబడింది స్త్రీకి ఉపదేశించిన మంత్రం శక్తిహీనమవుతుంది అన్నాడు శుక్రుడు దేవయాని అలిగి అలా అయితే మీరు మీ మంత్రంతో సుఖంగా ఉండండి ఖచుణ్ణి విడిచి జీవించలేని నేనే మరణిస్తాను అని చెప్పి మూర్చబోయింది వేరు దారిలేక ఆమెపై వాత్సల్యంతో శుక్రాచార్యుడు ఆమెను మేల్కొలిపి మంత్రం ఉపదేశించి తర్వాత ఆ మంత్రంతో కచుణ్ణి బ్రతికించాడు అప్పుడు కచుడు శుక్రుని కడుపు చీల్చుకుని బయటకు రాగానే దేవయాని మూడుసార్లు ఆ మంత్రం ఉచ్చరించి తన తండ్రిని బ్రతికిస్తున్నప్పుడు కచుడు గూడ ఆ మంత్రం విన్నాడు స్త్రీకి ఉపదేశించడం వలన మూడవ వాడుగా కచుడు వినిన కారణంగానూ ఆ మంత్రం నష్టమైంది అలా నిర్ధారణ చేసుకుని కచ్చుడు శుక్రాచార్యుడికి నమస్కరించి అయ్యా నీ కృపవలన నేర్చుకున్నాను నా అభీష్టం నెరవేరింది ఇక్కడుంటే నన్ని రాక్షసులు బ్రతుకనివ్వరు కనుక నాకు సెలవిప్పించండి అన్నాడు అది విని దేవయాని ఏడుస్తూ నా తండ్రి నిన్ను శిష్యునిగా అంగీకరించేలా చేశాను మూడుసార్లు నీకు ప్రాణమిప్పించాను కనుక నన్ను వివాహమాడి నా అభీష్టం నెరవేర్చు అని పట్టుబట్టింది కచుడు నీవు గురుపుత్రివి గనుక నాకు సోదరివి ప్రాణదానం చేశావు గనుక తల్లివి నిన్ను వివాహమాడదలచడం మహాపాపం కనుక నన్ను వెళ్ళనివ్వు అని ప్రార్థించాడు కాని ఆమె కామవసై కృతజ్ఞుడా నా సహాయంతో నీవు నేర్చిన విద్యలన్నీ మర్చిపోదువుగాక అని శపించింది అసహించుకుని తనను అనవసరంగా శపించినందుకు ప్రతిశాపమిచ్చి వెళ్లిపోయాడు నాటి నుండి యుద్ధంలో దేవతల చేత చంపబడిన రాక్షసులు తిరిగి వ్రతకలేదు ఇది తెలిసిన వారెవరూ స్త్రీకి మంత్రోపదేశం చేయరు కనుక సావిత్రి నీకేదైనా వ్రతం చెబుతాను చేసుకో అన్నారు సావిత్రి స్వామికి నమస్కరించి స్వామి మీ పాదసేవకు మించిన వ్రతమేమున్నది అయినప్పటికీ మీ ఆదేశమే నాకు వేదవాక్కు మీకు నచ్చిన వ్రతం సెలవీయండి అన్నది శ్రీ గురుడు ఇలా చెప్పారు అందరూ ఆచరించుకోవడానికి అనువైనది ఉత్తమమైన సోమవార వ్రతం దానిని వెనుక సూత మహర్షి సౌనకాది మునులకు ఉపదేశించాడు సోమవారం నాడు రాత్రి మాత్రమే భోజనం చేస్తూ ఇంద్రియ నిగ్రహంతో ఉండాలి ఈ వ్రత మహిమ తెల్పే ఐతిహ్యము ఒకటి చెబుతాను ఆర్యవర్తంలో చిత్రవర్మ అనే రాజు తన ప్రజలనెంతో ధర్మంగా పాలిస్తుండేవాడు అతడు సంతానం కోసం శివుని పూజించగా ఆయన వరం వల్ల ఒక కుమార్తె జన్మించింది ఆమెకు సీమంతిని అని పేరు పెట్టుకున్నారు దైవ్ఞులు ఆమె జాతకం చూచి ఆమె చిరకాలం సుమంగళిగా సుఖంగా జీవించగలదని చెప్పారు కాని కొంత కాలానికి ఒక జ్యోతిష్కుడు ఆమె చేయి చూచి పద్నాలుగో ఏట ఆమె భర్త మరణిస్తాడని చెప్పాడు ఆమె వివాహం ప్రసక్తి వచ్చినప్పుడల్లా తల్లిదండ్రులు పడుతున్న మనోవేదన గుర్తించి సీమంతిని ఒకనాడు యాజ్ఞవల్క్య మహర్షి భార్య మహాపతి వృత్తి అయిన మైత్రేయిని దర్శించి నమస్కరించి తన దురదృష్టానికి నివారణ తెల్పమని ప్రార్థించింది అప్పుడు మైత్రేయి అమ్మాయి ప్రతి సోమవారము భక్తితో శివపార్వతులను పూజించు అభిషేకం వలన పాపం నశిస్తుంది పీఠాన్ని అర్పించినందువలన సామ్రాజ్యము గంధ పుష్పాక్షతలు సమర్పించినందువల్ల సౌభాగ్యము ధూపమర్పించడం వలన సౌగంధ్యము దీపదానం వలన కాంతిమత్వము నైవేద్యం వలన సకల భోగాలు తాంబూల సమర్పణ వలన నాలుగు పురుషార్థాలు చేకూరుతాయి జపం వలన అప్లైశ్వర్యాలు హోమం చేసినందువలన సిరి సంపదలు స్తోత్రం వలన బహుముఖమైన సమృద్ధి విప్రులకు భోజనం పెట్టడం వలన సర్వదేవత సంతృప్తి కలుగుతాయి కనుక ఆ రీతిని ఈ వ్రతమాచరించు అని చెప్పింది సీమంతిని ఆమెకు నమస్కరించి ఇంటికి వచ్చి ఎంతో శ్రద్ధతో ఆ వ్రతమాచరించింది ఆమెకు యుక్త వయస్సు రాగానే ఇద్రసేన మహిపాలుడి కుమారుడైన చంద్రాంగదుడికిచ్చి వివాహం చేశారు ఆ దంపతులు ఎంతో అన్యోన్యంగా జీవిస్తుండగా ఒకరోజు ఆ రాజకుమారుడు జనక్రీడకని వెళ్ళి ప్రమాదవసాన కాళింది నదిలో మునిగిపోయాడు ఎందరూ ఈతగాళ్లు వెదికినా దొరకలేదు అది తెలిసి పద్నాలుగు సం నిండిన సీమంతిని ప్రాణాత్యాగానికి సిద్ధమైనది కాని రాజు ఆమెను వారించాడు బంధువులందరూ నది ఒడ్డుకు చేరి దుఃఖించారు సీమంతిని తాను వ్రతమాచరించినా గూడ తన భర్తను రక్షించినందుకు శివపార్వతులకు మొరపెట్టుకుని సహగమనం చేయడానికి సిద్ధమైంది అప్పుడు పురోహితులు ఇంతకు అతడు మరణించాడో లేదో ఎలా నిశ్చయించగలము కనుక నీవు వేచి ఉండాలి అని చెప్పారు పుత్రశోకంతో ఇంద్రసేనుడు మతిస్థిమితం కోల్పోగానే దాయాదులు అతని రాజ్యం అపహరించి ఆరాజ దంపతులను చెరసాలలో పెట్టారు చిత్రవర్మ శాస్త్రానుసారం ఒక సమ్ము చూచిన తర్వాత తన కుమార్తెకు వైదవ్యమిప్పించాలని నిశ్చయించుకున్నాడు సీమంతిని మాత్రం అంత దుఃఖంలోనూ తదేక దీక్షతో ఆ వ్రతమాచరిస్తూనే ఉన్నది మీట మునిగి చనిపోయిన చంద్రాంగదుడిని నాగకన్యలు అమృతం పోసి బ్రతికించి పాతాళలోకంలో మహోజ్వలమైన పట్టణంలో మనులతో వెలిగిపోతున్న పడగలు గల తమ రాజైన దగ్గరకు అతనికి చంద్రాంగదుడు నమస్కరించాడు తక్షకుడు అతని వృత్తాంత మెరిగి సంతోషించి సకల భోగాలు అనుభవిస్తూ తమ లోకంలోనే ఉండిపోమ్మని అతనిని ఆహ్వానించాడు చంద్రాంగదుడు వారి ప్రేమకు సంతోషించి తన తల్లిదండ్రులు తన భార్య తన కోసం దుఃఖిస్తుంటారని కనుక తాను వెంటనే వెళ్ళిపోవాలని చెప్పాడు అప్పుడు తక్షకుడు అతని చేత అమృతం త్రాగించి అతని భార్య కోసం ఒక పాత్రలో అమృతమిచ్చి అతనిని సత్కరించి తననెప్పుడు స్మరించినా ఆపదలో రక్షించగలనని చెప్పి పంపాడు తక్షకుడు ప్రసాదించిన దివ్యాస్వం మీద చంద్రాంగదుడు తిరిగి నది ఒడ్డుకు చేరాడు అమృతం త్రాగడం వలన దివ్యవర్చస్సుతో వెలిగిపోతూ దివ్యాశ్వ నీటి నుండి పైకి వచ్చిన జూచి సీమంతిని ఆశ్చర్యపోయింది సోమవారం సీమంతిని తన పరిచారికలతో స్నానం చేయటానికి నదికి వచ్చింది కాని ఆమె మెడలో ఆభరణాలు మంగళసూత్రము నొసట కుంకుమ కనిపించకపోయేసరికి ఆమెను నిశ్చయంగా గుర్తుపట్టలేక చంద్రసేనుడు తక్షకుణ్ణి స్మరించి మారు రూపం ధరించి రాజకుమార్తెను విచారించి నీ వ్రత ప్రభావం వలన మూడవ నాటికి నీ భర్త తిరిగి రాగలడు అని ఆమెతో చెప్పి మొదట తన తల్లిదండ్రులను రక్షించడానికి వెళ్లాడు వారి రాజ్యం అపహరించిన దాయాదులకు తాను తక్షకుని వరం పొంది వచ్చిన సంగతి తెలుపుతూ రాజ్యం తిరిగి వప్పగించమని లేకుంటే వారిని యుద్ధంలో శిక్షించగలనని హెచ్చరిస్తూ చంద్రాంగదుడు కబురు చేశాడు నదిలో పడి మరణించిన చంద్రాంగదుడు తిరిగి వచ్చాడని తెలియగానే ఆ దాయాదులు భయపడి రాజ్యం అతనికి తిరిగి అప్పగించి క్షమాపణ కోరారు చంద్రాంగదుడు తాను నాగలోక సౌందర్యం తిలకిస్తూ తిరిగి రావడం ఆలస్యం చేసినందుకు తనవారు ఎంత దుఃఖించారో ఎన్ని కష్టాలనుభవించారో తెలుసుకొని తల్లిదండ్రులకు క్షమాపణ చెప్పుకున్నాడు తిరిగి తమ కొడుకును రాజ్యాన్ని పొందిన అతని తల్లిదండ్రులు సంతోషించి అదంతా సీమంతిని చేసిన శివారాధనకు ఫలితమేనని గుర్తించి ఆమెను తీసుకొచ్చి ఎంతో వైభవంగా చంద్రాం గదుడికి పట్టాభిషేకం చేశారు శ్రీగురుడు చెప్పినది విని దత్తుడు నమస్కరించి స్వామి పరమ పవిత్రము శ్రేయోదాయకము అయిన మీ పాదసేవ మాకు చాలదా త్రిమూర్తి స్వరూపులైన మీ పాదస్మరణ మాలో నిరంతరం జరిగేలా మమ్ము దీవించరాదా వేరొక వ్రతమెందుకు అన్నాడు శ్రీగురుడు ఇది మా ఆజ్ఞ ఈ వ్రతం చేస్తే గాని మీ సేవ మాకందదు కనుక ఈ వ్రతం చేసుకోండి అని చెప్పి వారిని ఆశీర్వదించి పంపివేశారు ఇంతలో తమ పుత్రుడు ఆరోగ్యంతో సుఖంగా గురు సన్నిధిలో ఉన్నాడని తెలిసిన గోడేనాథుడు అతని భార్య వాళ్లను చూడడానికి అక్కడకు చేరుకున్నారు వారు శ్రీగురుని దర్శించి జరిగినదంతా తెలుసుకుని వెయ్యి మంది బ్రాహ్మణులకు సమారాధన చేసి కొడుకు కోడళ్లను తీసుకుని స్వస్థానం చేరుకున్నారు సావిత్రి దత్తాత్రేయులు శ్రీగురుడు చెప్పిన వ్రతమాచరించి కాలాంతరంలో పూర్ణాయువులైన కొడుకులను కన్నారు చనిపోయిన ఒక వ్యక్తిని తిరిగి బ్రతికించి శ్రీగురుడు ఒక విధవరాలికి తిరిగి సౌభాగ్యం ప్రసాదించారన్న వార్త నలుదిక్కులకు ప్రాకిపోయింది ముప్పై ఐదు అధ్యాయము సంపూర్ణము శ్రీ దత్తాయ గురవే నమ శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమ శ్రీ నృసింహ నమః ஆதிவாரம் பாராயணச